పిల్లర్స్ ఫోర్టీన్ పిల్లర్సా? లోపలనే, లోపల ఎయిట్. బయట చేసుకోవచ్చు కదా.
టోటల్గా ట్వంటీ ఫైవ్ పిల్లర్స్ వస్తాయి.
కాదు బయట
బయట అది కూడా లోపలే కదా నా పిల్లర్లు, అది కూడా లోపలే. ఇది బయట ల్యాండింగ్ సైడ్లో కూడా ఉంది. ఈ కడ్డీలు కూడా ఎలా ఎల్ అన్నీ ఉంచి పెట్టుకున్నారు కట్టాలని. ఈ బయట వచ్చేసి
అయిపోతే నాకు ఇసుక కూడా మళ్ళా సీజన్ పెట్టాలి, మెయింటెనెన్స్ మళ్ళా రీషేప్ కావాలి బిఫోర్ సంక్రాంతి. ఎందుకంటే ప్లానింగ్ చేయి, నీళ్లు పోతాయి. ఫస్ట్ ఫస్ట్ వీక్ రెండో బ్రిడ్జ్ కూడా ప్లానింగ్ చేసి మొదలుపెట్టు.
సార్ కొంచెం సైడ్ రండి సార్.
రకించడం జరగదు రూపేమా.
బుగ్గవంక కూడా కొంత నిండడంతో నీళ్లు వదిలారు. దానివల్ల షామిరియా లా కాలేజ్ బ్రిడ్జిలు కూడా కొంత పనికి అంతరాయం కలిగింది. బ్రిడ్జిలు చాలా కాలం నుంచి నలభై సంవత్సరాల నుంచి ఉన్న డిమాండ్ను ఈరోజు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు ఎమ్మెల్యే గారు భూమి పూజ చేసి స్టార్ట్ చేశారు. ఆ రెండు బ్రిడ్జిలు కూడా ఇవి ఎండాకాలం జూన్ లోపల పూర్తి చేయాలనే పూర్తి సంకల్పంతో ఉన్నాం. ఖచ్చితంగా పూర్తి చేస్తాం. ప్రజలకి ఏవైతే ఎన్నికల్లో హామీ చెప్పామో అవన్నీ కూడా నెరవేరుస్తాం.